శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై మూడు నుండి ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా కుజగ్రహ సంచారాన్ని బట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే పిల్లలకి కాస్త దుస్వప్నాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే చెడ్డ కలలు, పీడ కలలు వచ్చి కాస్త భయపడి ఆందోళన చేకూరేటువంటి అవకాశం ఉంది. అలాగే గృహిణుల విషయానికి వస్తే మంచివారు కాని స్త్రీలను లేదా పురుషుల చేత మీరు కాస్త స్నేహం చేసి మీకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే కొత్త పనులు చే చేపట్టడం, అంటే మీరు చేసేటువంటి పనులు చేస్తూనే ఇంకా ఏవైనా కొత్త కొత్త పనులు చేయాలి అనుకొని చే చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే కనుక ఇంకా ఏవైనా మీ వ్యాపారాన్ని పెంచడం, విస్తీర్ణంగా పెంచడం, ఇంకా మంచి లాభాలు చేకూరాలని ప్రయత్నాలు చేయడం, వీటి క్రమంలో ఖర్చులు పెరగడం. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి పక్క పక్కన ఎప్పుడు ఎందుకు చెప్తానంటే సైమల్టేనియస్గా వీళ్ళకి వచ్చే లాభాలు పక్కకు పెడితే ఖర్చులు వీళ్ళ లాభాల్ని తగ్గిస్తూ ఉంటాయి. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉంటారో భయంకరమైనటువంటి ప్రమాదాల నుండి బయటపడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలో ఉన్న వారి విషయానికి వస్తే ఇనుముతో, అగ్నితో, వాయువుతో, నీరుతో, పంచభూతాలతో వీరు అధికంగా పనిచేస్తూ ఉంటారు. జాగ్రత్త. రాజకీయ పరమైన విషయాలలో తిరిగేటువంటి వాళ్ళు కూడా ర్యాలీలు ఎలాగైనా సరే బయట ఎక్కువగా తిరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ప్రమాదం పొంచి ఉంది. అలాగే చేతి వృత్తులు, రైతులు, కుల వృత్తులు చేసే వాళ్ళ విషయానికి వస్తే మీకు మీ పని చేసే స్థలం దగ్గర మీ కులదేవత ఆరాధన చేయండి, మీరు ఏం చేసినా అనుకూలంగా ఉండదు. ఉదాహరణకు కొంతమందికి రేణుకా ఎల్లమ్మ అంటే మంగళవారం నాడు కొబ్బరికాయ కొట్టుకోండి. ఒకవేళ మీకు ఎవరన్నా సరే పోచమ్మ, నల్ల పోచమ్మ, ఉప్పలమ్మ లాంటి దేవతలు కనుక ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టుకోండి, వాళ్ళని స్మరించుకొని, దానివల్ల మీకు విపరీతమైన శక్తి లభిస్తుంది. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మొదటి మూడు వారాలు అనుకూలమే, ఆఖరి వారంలో ఎలాంటి ప్రయత్నాలు చేయకండి. మొదలు ప్రారంభించడం మాత్రం ఈ మూడు వారాల్లో ప్రారంభించే ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, ఎలాంటి దూర ప్రాంతాలకు ప్రయాణం, అక్కడ వాతావరణం కుదురుతుందో లేదో అనుకుంటూ ఉన్నారు, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయాలు. మీకు కానీ మీ పర్సనల్ జాతకం పూర్తిగా కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీ date of birth, time, place పంపిస్తే పూర్తిగా అరవై నుంచి డెబ్బై పేజీలలో జాతకం విశ్లేషణతో చెప్పడము, అలాగే మీ యొక్క జాతక విశ్లేషణతో చెప్పడంతో పాటు మీతోని నేను మాట్లాడడం కూడా జరుగుతుంది. ఈ జాతకం అంతా చెప్పినందుకు గాను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఈ వర్గాల అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది. అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్ళకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్ళకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే అరవై నుండి డెబ్బై పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు ఎందుకు లేదు, ఉన్న వంద మందిలో నలభై శాతం మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని నలభై ఐదు నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏమి రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము మూడు గంటల సేపు సమయం పడుతుంది, మాకు ఎంతోసేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలామంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చేయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ సహస్రం పాటు అంటే ఈ నలభై ఐదు దినములలో కనీసం వెయ్యి సార్లు గనక మీరు కానీ చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అని అంటే, చాలామంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.